హ్మ్.
So beautiful Roman silk material వస్తుంది, బ్లాక్ కలర్ అండి.
హ్మ్. అవును. హ్మ్.
నెక్ వచ్చేసి ఇలా వీ నెక్. ఇది రోమన్ సిల్క్ లోనే ఇంకో బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి, white and black. Last time మనం ఇది స్మాల్ సైజెస్ లో చూసాము.
ఆ! అవును.
సో ఈ డ్రెస్ కూడా మనము స్మాల్ సైజెస్ లో బాగా హిట్ అయింది.
ఆ! ఇది కూడా బాగా హిట్ అయిన డిజైన్ మేడం.
<laughs> వావ్, ఇది వచ్చేసి పైతానీ స్టైల్ అనమాట, మీనాకారి వర్క్ ఇచ్చారు రోమన్ సిల్క్ మెటీరియల్ మీదే.
ఇంకో బ్యూటిఫుల్. ఆ! అవును మేడం.
అనదర్ బ్యూటిఫుల్ పీస్ అండి, భలే ఉంది Colour combination, కోడింగ్ వర్క్ అంటాం కదా ఆ వర్క్.
అవును madam. ఆ! కాంట్రాస్ట్.
ఇంకొకటి ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఇంకో హిట్ డిజైన్ ఇది కూడా స్మాల్ సైజెస్ లో హిట్ అయినవే మనం ప్లస్ సైజ్ లో కూడా తెచ్చామన్నమాట. ఆ!
ఫోర్టీన్ హండ్రెడ్ లో ఏది తీసుకోవాలో అర్థం కాదు, అంత బాగుంది. ఇది కూడా రోమన్ సిల్క్ మెటీరియలే, బట్ షైనింగ్ ఉంది మెటీరియల్ కి.
అవును.
సో ఇది వచ్చేసి మనకి సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్ డోరీస్. ఇది రయాన్ మెటీరియల్ అండి.
ఇది Afghani style, straight pant, straight pant లోనే మంచి మెటీరియల్, బ్రాండెడ్ ఫిట్టింగ్ ఉంటది.
Okay, two piece.
సింపుల్ వీ నెక్ వర్క్ తో వచ్చింది. లక్నోవి స్టైల్లో బాటమ్ కి కూడా మనకి ఇట్లా లక్నోవి టైప్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ రోజు మనం Selectives నుంచి ప్లస్ సైజెస్లో ఉండే బ్యూటిఫుల్ dresses ని కాంబో ఆఫర్స్లో చూడబోతున్నామండి. ఈ బ్యూటిఫుల్ ఈ వీడియోలో చూస్తున్న అన్ని dresses మనకి ఒక్కో డ్రెస్ ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ కాస్ట్లో వస్తుందండి. అంటే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి టూ dresses అనమాట. ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉన్నాయమ్మా?
Forty eight, fifty, fifty two, కొన్నిట్లో ఫిఫ్టీ ఫోర్ కూడా ఉంటాయి మేడం.
ఓకే
సో ఇవన్నీ కూడా ప్లస్ సైజ్ లో అలా అన్ని చిన్న సైజెస్ లో ఉన్నాయి. మాక్సిమం ప్లస్ సైజ్ లో చేపించాము.
ఓకే
సో ప్లస్ సైజ్ వాళ్ళు కూడా అడుగుతుండే కలెక్షన్స్, అందుకని ఈ రోజు వీడియో అంతా కూడా ప్లస్ సైజ్ వాళ్ళ కోసం ఎస్పెషల్లీ.
ఓకే ఓకే అండి. So beautiful Roman silk material వస్తుంది, బ్లాక్ కలర్ అండి. నెక్ వచ్చేసి ఇలా వీ నెక్, ఇదంతా సీక్వెన్స్ వర్క్తో. దుపట్టా హెవీగా బనారసి దుపట్టా వచ్చింది, linen style dupatta, floral print. ఇలా సైడ్లో అంతా మనకి జరీ వీవింగ్తో దుపట్టా వచ్చిందండి, విత్ లైనింగ్స్తో వచ్చింది ఈ డ్రెస్ అయితే మనకి. అండ్ బాటమ్కి కూడా లైనింగ్ ఉంది, ఈ విధంగా వచ్చేసిందండి. ఇది ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంది మ్యామ్?
ఇది forty eight, fifty, fifty two వరకు ఉంటుంది మేడం.
ఫిఫ్టీ టూ వరకు ఉంది.
అవును.
అంటే మనకి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో పడుతుంది. మినిమం టూ తీసుకోవాలండి, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. మీరు విజిట్ చేయాలి అనుకుంటే Selectives ఎస్ఆర్ నగర్లో ఉందండి. ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్కి just walkable distance. Address location and డిస్క్రిప్షన్లో ఇచ్చాను. రోమన్ సిల్క్లోనే ఇంకో బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి, white and black. Last time మనం ఇది స్మాల్ సైజెస్లో చూసాము.
అవును మేడం, చాలా బాగా సేల్ అయినాయి.
Yeah,
సో అడిగారు ప్లస్ సైజ్ వాళ్ళు కూడా. సో స్పెషల్లీ ప్లస్ సైజ్ వాళ్ళందరూ కూడా చూసి ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోవాలి, ఎందుకంటే ప్లస్ సైజ్ లో కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంటుంది.
<laughs> ఓకే ఓకే
సో ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోవాలి. Forty eight, fifty, fifty two sizes ఉంటాయి వీటన్నిటిలో కూడా.
okay నైస్. సో ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. దీనికి కూడా
ఇది కూడా హిట్ డిజైన్ అన్ని స్మాల్ సైజెస్ లో. సో అందుకని ప్లస్
సూపర్ హిట్ డిజైన్. ఇలా మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ దుపట్టా కూడా ఉందండి. దీనికి కూడా బాటమ్ ఇలా మెటీరియల్ వస్తుంది, ఇది కూడా లైనింగ్.
బాటమ్ కి కూడా మనకి కట్ వర్క్ వచ్చింది.
యా, సూపర్ ఉందండి. ఫోర్టీన్ హండ్రెడ్లో వస్తుంది. సో ఇంకా బ్యూటిఫుల్ కలర్ అండి. ఇలా
బ్యూట్ బాగుంది colour, different colour. Plus dupatta కూడా మంచి ఫాలింగ్ మెటీరియల్ వచ్చింది. సో కట్ వర్క్ వచ్చింది. అదే మనకి ఇట్లా ఆర్గన్జా నెక్ కూడా ఇట్లా మనకు ఆర్గన్జా బార్డర్ లాగా హైలైట్ అయింది అనమాట. నెక్ డిఫరెంట్ అవును.
ఇక్కడంతా కొంచెం వర్క్ ఇచ్చారు. ఇదంతా సీక్వెన్స్ బూటీస్ అండి.
ఉమ్.
సింపుల్ లాంగ్ కట్ వర్క్ అనేది తీసుకొని ఇక్కడ సీక్వెన్స్ వర్క్ తోటి బార్డర్ ఇచ్చేసారు.
ఉమ్. అవును.
బో ఫర్ this price ఇది చాలా సూపర్ అఫోర్డబుల్ అని చెప్పాలండి.
ఉమ్.
జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్లో వస్తుంది, అది కూడా ప్లస్ సైజ్లో.
ఉమ్.
నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఉమ్.
సో ఈ డ్రెస్ కూడా మనము స్మాల్ సైజెస్లో బాగా హిట్ అయిన డిజైన్, <laughs>
ఆ, ఇది కూడా బాగా హిట్ అయిన డిజైన్ మేడం. సో ఈ కలర్ అయినా ఈ వర్క్ అయినా అంటే ఈ ప్రైస్ కి ఇవి మూమెంట్ డిజైన్ కాబట్టి సో ఎప్పుడు కూడా అసలు ఉండదు ఈ డిజైన్, వస్తూనే అయిపోతూ ఉంటాయి.
బెస్ట్ ప్రైస్. సో మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు కాబట్టి మీరు రావచ్చండి.
ఉమ్.
ఇది వచ్చేసి మనకి కొంచెం మంచి మెటీరియల్ అనమాట.
ఉమ్.
రోమన్ సిల్క్లో మంచి మెటీరియల్, బనారసి ఇలా వీవింగ్ దుపట్టా వచ్చిందండి.
అవును.
ఇంత హెవీగా వర్క్ వచ్చింది, ఇక్కడంతా కూడా బూటీస్ వచ్చాయి. ఇది కూడా మీకు ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
ఉమ్.
సైజెస్ అంటే five X L ma'am, six X L,
ఉమ్. ఆ, four three four five ఉమ్.
three four five six వాళ్ళకి కూడా ఉంటాయా ఏదైనా?
ఉమ్, కొన్ని ఉంటాయి అంటే ఇంకా చూసి తీసుకోవాలి.
ఎక్కువ కాదు.
ఉమ్. ఇంకో బ్యూటిఫుల్.
వావ్, ఇది వచ్చేసి పైతానీ స్టైల్ అనమాట.
అవును అవును మేడం.
మీనాకారి వర్క్ ఇచ్చారు రోమన్ సిల్క్ మెటీరియల్ మీదే. దీనికి కూడా లైనింగ్ ఇచ్చారండి. మెటీరియల్ ఇది షైనీగా ఉంది.
ఉమ్.
ఇదంతా కూడా బనారస్ పైతానీ వీవింగ్ అనేది ఇచ్చి చాలా బాగుంది లుక్. జస్ట్ జీన్స్ మీద వేసుకున్న బాగుంటుంది.
అవును
దీనికి ఫ్లోరల్ ప్రింట్లో దుపట్టా మొత్తం సీక్వెన్స్ వర్క్తో వచ్చింది చూడండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. అండ్ బాటమ్ కూడా విత్ లైనింగ్తో ఇచ్చేసారు. Just at fourteen hundred, three X L, four X L, five X L ఈ త్రీ సైజెస్ ఉన్నాయండి. మీకు స్మాల్ సైజెస్లో కూడా ఇలాంటి ఆఫర్స్ ఇంకా అఫోర్డబుల్ ప్రైస్లో ట్వెల్వ్ హండ్రెడ్లో ఒక్కొక్క డ్రెస్, లైక్ ట్వంటీ ఫోర్ హండ్రెడ్లో మంచి బ్యూటిఫుల్ పార్టీ వేర్ dresses అని నేను ప్రీవియస్గా వీడియోలు ఇచ్చున్నాను. మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు స్మాల్ సైజెస్ కావాలన్నా వీడియో కాల్ తీసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. యా, అనదర్ బ్యూటిఫుల్ పీస్ అండి, భలే ఉంది.
అవును madam.
Colour combination coding work అంటారు కదా, ఆ వర్క్.
ఆ, కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ వచ్చింది బాగా.
దుపట్టా చూడండి, ఇదే ఒక ఆరేడు వందల దుపట్టా లాగా భలే ఉంది.
ఉమ్. ఉమ్, మనం వేరే ఏ డ్రెస్లకు కూడా మ్యాచ్ అయ్యచ్చు.
పైరప్ చేయొచ్చు.
ఉమ్.
ఇక్కడ కూడా అక్కడక్కడ బూటీస్ అనేది ఇచ్చి క్యారీ చేశారండి. ఇలా లైనింగ్ ఇచ్చేసారు, ఇక్కడ వరకు ఇచ్చారు.
అవును.
లైనింగ్ కూడా బాగుంది. బాటమ్ ఇలా బాటమ్కి కూడా ఇప్పుడు చూస్తున్న dresses అన్నిటికీ లైనింగ్స్ ఉన్నాయి.
ఉమ్.
కలర్ కాంబినేషన్ అవసరం ఉందండి.
అవును.
ప్లస్ సైజెస్లో ఫోర్టీన్ హండ్రెడ్ మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకొని ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు.
బెస్ట్ ప్రైస్ మేడం మనకి మోస్ట్లీ హోల్సేల్ ప్రైజెస్ ఇవి.
యా, ఇంకోటి ఏంటంటే వీళ్ళు మీకు సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీస్ ఏమున్నా టీమ్ ఫుల్ టీమ్ ఉంటుందండి, మంచిగా సపోర్ట్ చేస్తారు.
ఉమ్.
ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. ఇంకొకటి ఇంకో బ్యూటిఫుల్ colour combination.
ఇంకో హిట్ డిజైన్ ఇది కూడా స్మాల్ సైజెస్ లో హిట్ అయినవే మనం ప్లస్ సైజ్ లో కూడా తెచ్చామన్నమాట.
ఓకే
సో ఇది కూడా చాలా beautiful colour, trending colour, plus dupatta కూడా దీనికి హైలైట్ ఉంది. సో ఆ
okay organza dupatta ఇలా గోటపత్తి వర్క్ ఇచ్చేసి ఇట్లా కట్ వర్క్తో వచ్చిందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. బాటమ్కి కూడా మనకి కొంచెం లూజ్ బాటమ్ ఇచ్చి ఇక్కడ కూడా ఇలా వర్క్ ఇచ్చారు. ఓవరాల్ పీస్ సూపర్ ఉందండి. Colour trendy colour, just at fourteen hundred వస్తుంది.
super. అన్ని కూడా హిట్ డిజైన్స్ మనం తీసుకుంటాం మాక్సిమం.
నైస్ అండి. ఇది కూడా అసలు ఫోర్టీన్ హండ్రెడ్లో ఏది తీసుకోవాలో అర్థం కాదు, అంత బాగుంది. ఇది కూడా రోమన్ సిల్క్ మెటీరియలే, బట్ షైనింగ్ ఉంది మెటీరియల్కి.
అవును.
బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ కలర్స్ చూడండి, pink and peach colour embroidery తీసుకున్నారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీనే అండి. ఇది కూడా మంచిగా సీక్వెన్స్ తోటి ఇలా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఈవెన్ దుపట్టా మీద కూడా ఇదే ఎంబ్రాయిడరీ క్యారీ చేశారు. సో బాటమ్ బ్లాక్లో వచ్చేసింది.
బాటమ్
ఓకే అండి, ఫోర్టీన్ హండ్రెడ్లో అండి. ఇమాజిన్ ఎంత బ్యూటిఫుల్ ఆర్టికల్లో. సో హోల్సేల్గా బల్క్గా తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి, ఒక డిఫరెంట్ కలర్ అనమాట.
అవును మేడం, ఇది మళ్ళీ రీస్టాక్ అయింది. ఇది కూడా డిఫరెంట్ కలర్.
సూపర్గా లైక్ చేసే వారికి బాగుంటుంది. ఇక్కడ ఇలా మనకు ఒక చిన్న బటన్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. దుపట్టా వచ్చేసరికి ఆర్గాన్జా దుపట్టా, ఫ్లోరల్ ప్రింట్, ఇలా బోర్డర్కి రెండు వైపులా పెద్ద లేస్ వర్క్ అనేది ఇచ్చారు. ఇది కూడా విత్ లైనింగ్తో ఉందండి. Bottom fourteen hundred rupees only, medium to double X L. షాప్ని విజిట్ చేస్తే ఇలాంటి చాలా ఉంటాయండి స్మాల్ సైజెస్లో కానీ, ఇంకా హెవీ పార్టీ వేర్లు కూడా ఉంటాయి కదండి ప్లస్ సైజెస్కి, హ్యాండ్ వర్క్స్ వచ్చిన dresses అన్ని.
ఉంటాయి మేడం. అవును, ప్రీమియంవి కూడా ఉంటాయి ఇంకా.
ఓకే, సో ఇందులో అయితే కలర్స్ ఉన్నాయా? సో ఫస్ట్ అయితే మనం కలర్ నీట్గా చూయిద్దాము.
ఇందులో అయితే త్రీ కలర్స్. ఇది కూడా Hit design. ఈ స్మాల్ సైజ్ చిన్న సైజెస్ లో కూడా ఉంటాయి అవైలబుల్.
యా, ఇదంతా ఎంబ్రాయిడరీ కట్ వర్క్ వచ్చిందండి. కుర్తీ మీద కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. దుపట్టా వచ్చేసరికి సాఫ్ట్ ఆర్గాన్జా మెటీరియల్లో ఈ విధంగా ఒక మంచి లేస్ వర్క్తో తీసుకున్నారు. దుపట్టాస్ కూడా మీకు ఈ విధంగా టూ పాయింట్ టూ వరకు ఉంటాయండి నీట్గా.
పెద్ద దుపట్టాస్లు ఉంటాయి అట్లా.
అండ్ బాటమ్ వచ్చేసి ఈ విధంగా మ్యాచింగ్స్తో వచ్చింది. ఈ పర్టికులర్ డిజైన్లో మనకి త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇలా చూడొచ్చు.
బాటమ్స్ కి కూడా లైనింగ్స్ వస్తాయి వీటన్నిటికీ కూడా.
యా, కలర్ చూడండి, ఇది వచ్చేసి మంచి లైట్ లావెండర్ కలర్. అండ్ దీనికి లోపల ఫుల్ లెంత్ లైనింగ్ ఇచ్చారండి. కింద కూడా క్రోషియన్ లేస్ ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా క్రోషియన్ లేస్ ఇచ్చి ఎండ్ చేశారు. అండ్ లావెండర్ మంచి బేబీ పింక్ కలర్ వచ్చిందండి. దీనికి దుపట్టా ఈ విధంగా ఇచ్చారు. అండ్ అది వచ్చేసి పిస్తా షేడ్, పిస్తా.
పిస్తా గ్రీన్.
ఈ త్రీ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో దాన్ని పిక్ చేసుకోండి. Double X L, triple X L, four X L, five X L
Three X L, four X L, five X L. కొన్నిట్లో ఎంఎల్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి, ఎల్ డబల్ ఎక్స్ఎల్ కూడా.
కొన్నిట్లలో. ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. బ్లాక్లో వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి. బ్లాక్ మీద మనకి బేజ్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఎప్పుడు బాగుంటుంది క్లాసీగా. ఇలా డీప్ వీనెక్ తీసుకొని ఇదంతా కూడా బూటీస్ ఇచ్చారండి. దుపట్టా బనారసీలో ఇలా మిడిల్ పార్ట్ చూడండి ఎంత మంచి వీవింగ్ వచ్చిందో. ఇదంతా కూడా బూటీస్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది. ఇది బాటమ్ అండి.
బాటమ్
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
సేమ్ ఇవన్నీ ఒకటే టూ eight కి two offer.
Yeah, three X L to five X L.
Single అయితే మళ్ళీ ఒక సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సింగిల్ ఒక పీస్ అయితే.
ఓకే
టూ తీసుకుంటే టూ ఎయిట్ హండ్రెడ్ ఎక్స్ట్రా కదా.
okay అంటే హండ్రెడ్ ఎక్స్ట్రా పడిద్ది. ఓకే, ఇది స్మాల్ సైజెస్లో అసలు ఈ డిజైన్ సూపర్ హిట్ డిజైన్ అండి.
ఇది తెలిసిన డిజైన్. అవును,
అండ్ ఇది ప్లస్ సైజ్లో తీసుకొచ్చారు. ఎన్ని కలర్స్ వచ్చాయి మ్యామ్ దీంట్లో ప్లస్ సైజ్లో?
ఇందులో పింక్, ఇది ఒక కలర్, టూ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి.
వాట్సాప్ చేస్తే ఫొటోస్ ఇస్తారు కలర్స్. ఓకే, ఇదంతా కూడా ఆప్లిక్ ప్యాచ్ వర్క్ ఇస్తారు. పైనంతా జరీ అవుట్ లైనింగ్ చేశారండి. రోమన్ సిల్క్ మెటీరియల్ లైనింగ్స్ ప్రతి డ్రెస్కి కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వాటికి లైనింగ్స్ ఉంటాయి.
అవును,
ఆర్గాన్జా సాఫ్ట్ మెటీరియల్, ఫ్లోరల్ ప్రింట్లో దుపట్టా అండ్ బాటమ్ సెల్ఫ్ కలర్లో వచ్చేసిందండి. స్మాల్ సైజెస్లో సూపర్ హిట్ అయిన డ్రెస్ మీకు జస్ట్ అట్ ఫోర్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది ప్లస్ సైజ్లో.
ఇప్పుడు కొంచెం రెగ్యులర్ వేర్వి కూడా కొన్ని ఉన్నాయి మేడం.
ఓకే
ఇవి నైన్టీన్ కి టూలో అనమాట, నైన్టీన్ హండ్రెడ్ కి టూలో.
ఓకే
ఇట్లా ఫ్రాక్ స్టైల్ కావాలన్న వాళ్ళు ఫ్రాక్ స్టైల్.
అంటే ఇందాక చూసినవి ఒకటి ఫోర్టీన్ హండ్రెడ్ పడ్డాయి, ఇవైతే Nineteen hundred.
అవును, ఇది Regular wear daily వేర్కి నైన్ ఫిఫ్టీ పడుతుంది. నైన్టీన్కి టూ అంటే
Yeah okay. So ఇది వచ్చేసి మనకి సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్ డోరీస్. ఇది రయాన్ మెటీరియల్ అండి. ఇక్కడ యోక్ వరకు ఈ విధంగా వర్క్ తో ఇచ్చారు. స్లీవ్స్ కి కూడా మనకి ఈ విధంగా ఇచ్చేసారు ప్యాచ్ వర్క్. ఇక్కడ నుంచి కలీ స్టిచ్చింగ్ వచ్చి మంచి ఫ్లేర్ అయితే ఉందండి. ఇలా ఫ్లేరీగా వచ్చింది. ఇక్కడ కూడా మనకి ఇలా చిన్న గోటాపత్తి లేస్ వర్క్ క్యారీ చేశారు. టూ కలర్స్ ఉన్నాయి. ఏది టూ ఆప్షన్స్ మీరు తీసుకోవచ్చు.
forty eight fifty fifty two fifty four కూడా ఉంటాయి కొన్నిట్లో.
ఓకే, అంటే ఏ సైజ్ వస్తున్నట్టండి? Fifty fifty five X L, three four five X L ఉంటాయి.
అదే ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది maximum. అవును.
ఓకేరా. అండ్ ఇది కూడా ఇందాకట్లాగే ఉంది స్టిచ్చింగ్ అది అండి.
సో ఈ ఫ్రాక్స్ ఇట్లా మనకి అడ్జస్ట్మెంట్స్కి కూడా ఉన్నాయి అన్నమాట వీటిలోకి అయితే.
ఓ ఇంకా బాగుంటుందండి. ఇదంతా కూడా సింపుల్ వర్క్ ఇచ్చారు. నిజానికి ఇవైతే కొంచెం మంచి క్వాలిటీ డ్రెస్సెస్, మంచి ఆఫర్ ప్రైస్లో వస్తున్నట్టే లెక్క. మంచి ప్రీమియం రయాన్ మెటీరియల్, కలీ స్టిచ్చింగ్తో వచ్చిందండి.
ఇటు ఇటు అడుగు ఇటు
ఫ్లేరీగా ఉన్నాయి. ఇదొక డిజైన్ ఉంది, ఇదొక డిజైన్. ఇది కూడా రయాన్ మెటీరియల్, బాందిని ప్రింట్తో వచ్చింది. ఇలా దీనికి చూడండి బ్యూటిఫుల్ టాజల్స్ కూడా వచ్చాయి. Three X L, four X L, five X L sizes ఉన్నాయి.
lights. ఇది Afghani style straight pant, straight pant లోనే టూ పీస్ ఇది.
Okay, two Pieces? ఇదెంత పడుతుంది ప్రైస్?
సేమ్ అదే offer nineteen కి Two.
Nine fifty rupees. Nineteen హండ్రెడ్లో టూ వచ్చేస్తాయి. ఇప్పుడు మీరు
ఇది బాగా ట్రెండింగ్ ప్యాటర్న్. ఇది కూడా చిన్న సైజెస్ లో కూడా ఉన్నాయి వీటిల్లో.
ఇది వీటిల్లో చిన్న సైజెస్ కూడా ఉన్నాయి. ఓకే అండి. ఇదంతా లేస్ వర్క్, ఇదంతా లేస్ వర్క్. ఇక్కడ కూడా లేస్ ఇచ్చారండి. కింద కూడా వచ్చేసింది.
అవును, ఇక్కడ కూడా మంచి.
వీటికి లైనింగ్ రాదు, రయాన్ మెటీరియల్ కాబట్టి.
అవును.
ఇందాక చూసింది ఇది ఒకటే ప్రైస్ కాబట్టి వీటిల్లో టూ తీసుకోవచ్చు. ఇది ఒక డ్రెస్ తీసుకొని ఇందాక లాంగ్ ఫ్రాక్ ఉంది కదా, అలా తీసుకున్న నైన్టీన్ హండ్రెడ్లో టూ వచ్చేస్తాయి. ఇవన్నీ కార్డ్ సెట్స్ అండి.
ఇవన్నీ ప్లస్ సైజ్ వాళ్ళకి టూ పీస్ కార్డ్స్ అన్నమాట.
ఓకే,
సో మంచి మెటీరియల్, బ్రాండెడ్ ఫిట్టింగ్ ఉంటుంది. సింపుల్ వీ నెక్ వర్క్ తో వచ్చింది. బాటమ్ ఇట్లా ప్రింటెడ్ స్టైల్లో ఉంది.
మెటీరియల్ బాగుంది, ఇది చాలా ప్రీమియం ఉందండి. కలర్ కూడా మంచి సోబర్ కలర్. ఇంకొక పీస్ చూద్దాము. కొంచెం semi Naira cut లాగా ఇచ్చారు.
Rayon mix cotton,
కలర్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది కొంచెం ఏంటి మ్యామ్, కాటనా?
కాటన్ మిక్స్ రేయాన్ ఉంటుంది మేడం, బ్లెండెడ్.
ఓకే, యా, ఇదంతా కూడా వర్క్ ఇచ్చారండి. ఇలా ఇది రయాన్ కాటన్ మెటీరియల్తోనే బాటమ్ ఇచ్చారు. ఆసమ్ ఉంది. జస్ట్ నైన్ హండ్రెడ్లో నైన్ ఫిఫ్టీ రూపీస్లో ఎక్కడ వస్తాయండి?
ప్లస్ సైజ్ వాళ్ళకి అది కూడా
ఓకే, నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము.
లక్నోవి స్టైల్లో బాటమ్ కి కూడా మనకి ఇట్లా లక్నోవి టైప్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే
టాప్ కి కూడా మనకి ఇదంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఓకే అండి, మొత్తం ఇలా చికెన్ కర్రీ వర్క్తో వచ్చింది. అండ్ ఇక్కడ కూడా బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఓకే
ఇంకా లాస్ట్ ఈ టూ ఫ్రాక్స్ కూడా కలంకారీలో కూడా మనకి ప్లస్ సైజ్ ఫ్రాక్ ఉంది. ఇది రేయాన్ లో ఇది కూడా హిట్ ఫ్రాక్ చిన్న సైజెస్ లో ఇవి రెండు కూడా. సో ఇవి ప్లస్ సైజ్ లో కూడా తెప్పించాను.
ఓకే అండి.
సైడ్ పాకెట్ వస్తుంది ఫ్రాక్ కి కూడా.
ఓకే, ఈ నెక్ ప్యాటర్న్ కూడా బాగుంటుందండి. నైన్ ఫిఫ్టీ ఈచ్ పడుతుంది ప్లస్ సైజెస్ మీ త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్లో.
అవును అవును.
ఓకే అండి, ఇది ఇక్కడ చూసారు మీరు. ఇవే కాకుండా ఎప్పటికప్పుడు ఎవ్రీ వీక్ వీళ్ళ దగ్గర కొత్త స్టాక్ వస్తూనే ఉంటుందండి. వాటిని కూడా మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు. Thank you for watching. Happy shopping.